నమస్తే, welcome to four sides T V exclusive drive. నేను మీ సంపత్ కుమార్. కర్మభూమిలో ఉన్న జన్మభూమికి సహకరించండి. ఈ వ్యాఖ్యలు మన ఏపీ సీఎం చంద్రబాబు చేసినవి. తెలుగువారు చదువు, ఉద్యోగ, వ్యాపార రీత్యా విదేశాలకు వెళ్తున్నారు. సుమారుగా ప్రపంచంలోని అన్ని దేశాల్లో తెలుగువారు ఉన్నారు. పలు చోట్ల నేతలుగా కూడా ఎదుగుతున్నారు. సీఎం చంద్రబాబు యూరప్ దేశాల తెలుగు సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా పలు ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ప్రపంచంలోని అన్ని దేశాల్లో తెలుగు ప్రజల ముద్ర ఉందని ముఖ్యమంత్రి చంద్రబాబు పేర్కొన్నారు. గ్లోబల్ లీడర్లుగా తెలుగు ప్రజలు అవకాశాలను అందిపుచ్చుకోవాలని ఆకాంక్షించారు. కర్మభూమిలో ఉన్న జన్మభూమికి సహకారం అందించండి అని బాబు అన్నారు. జ్యూరిక్లో మీట్ అండ్ గ్రీట్ కార్యక్రమాన్ని గ్రాండ్గా జరిగింది. ప్రపంచ దేశాల ఆర్థిక సదస్సు వరల్డ్ ఎకనామిక్ ఫోరంలో పాల్గొనేందుకు వెళ్లిన ఆయన స్విట్జర్లాండ్లోని జ్యూరిక్లో స్విస్ తెలుగు డయాస్పోరా నిర్వహించిన సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు.
ఒక విజన్ డాక్యుమెంట్ తయారు చేశాను. ఆ విజన్ డాక్యుమెంట్ గురించి ఎక్కువ నేను మాట్లాడను, ఎందుకంటే మళ్ళీ టైం లేదు కాబట్టి ఫొటోస్ కూడా కావాలి మీకు. రెండు వేల నలభై ఏడుకి స్పష్టమైన గైడ్ లైన్స్ ఇచ్చాను. ఒక పది ప్రిన్సిపల్స్ పెట్టాను. జీరో పావర్టీ, అదే మాదిరిగా ఉద్యోగాల కల్పన, అదే మాదిరిగా population management, skill development, human resource development, ఇంకో పక్క వాటర్. అందుకే ఇప్పుడు కొత్తగా మీరు చూస్తే గోదావరి నుంచి బనకచర్లకు నీళ్లు తీసుకుపోవాలనుకుంటున్నా. అది వస్తే పెద్ద గేమ్ చేంజర్గా అవుతుంది. అది కూడా వర్కౌట్ చేస్తున్నాం. ఇంకో పక్క వ్యవసాయం పైన ఎక్కువ శ్రద్ధ పెడుతున్నాం. గ్లోబల్ బెస్ట్ లాజిస్టిక్స్ హబ్గా తయారు చేయాలనుకుంటున్నాం. పవర్లో మీరు ఊహించని పరిణామాలు వస్తున్నాయి.
ఈరోజు మీరు చూస్తే ఇంటిపైనే కరెంటు తయారు చేసుకునే పరిస్థితికి వచ్చాం. అదే మాదిరిగా ఈరోజు విండ్ పవర్ వచ్చింది, అదే మరి పంప్డ్ ఎనర్జీ వచ్చింది, గ్రీన్ ఎనర్జీ వచ్చింది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి ఒక గ్రీన్ హైడ్రోజన్ హబ్గా తయారయ్యేదానికి అవకాశాలు వచ్చాయి. దీనివల్ల కొన్ని లక్షల మందికి ఉద్యోగాలు వస్తాయి. పోర్ట్లు ఉన్నాయి కాబట్టి మన దగ్గర నుంచే మనం ఎక్స్పోర్ట్ చేసే పరిస్థితి కూడా వస్తుంది. దీనికి కూడా శ్రీకారం చుట్టి మనం ముందుకు పోతున్నాం. నేను మిమ్మల్ని అందరినీ ఇంకా ఎక్కువ టైం కాకుండా పాలసీలని తీసుకొచ్చాం, అన్నీ తీసుకొచ్చాం. ఏ విధంగా మిమ్మల్ని అందరినీ విన్ విన్ సిచ్యువేషన్లో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో కూడా భాగస్వాములు చేయాలని నేను కూడా ఆలోచిస్తా. ఫస్ట్ మీరంతా ఎన్ఆర్టీలో మెంబర్స్గా తయారైతే ఒక డేటాబేస్ వస్తుంది. తెలుగు అసోసియేషన్స్ డిఫరెంట్గా ఉండొచ్చు, పర్వాలేదు. కానీ ఎక్కడున్నా మీరు పుట్టినటువంటి జన్మభూమి ఆంధ్రప్రదేశ్ కాబట్టి నేను ఇంకోటి కూడా చెప్తున్నాను, నేను ఆంధ్రప్రదేశ్ గురించే మాట్లాడడం లేదు, తెలుగు బిడ్డగా మాట్లాడుతున్నా, తెలుగు జాతి కోసం పనిచేస్తా. తెలుగు వారు ఎక్కడున్నా ప్రపంచంలో వాళ్ళందరూ కూడా ఒకటే అనే దీంతో పోతున్నాం. మన తెలుగు జాతి బాగా అభివృద్ధి అయితే దేశం కూడా అభివృద్ధి అవుతుంది. మనం అందరం కూడా ఒక్కసారి ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు నరేంద్ర మోడీ గారు ఒక డిటర్మినేషన్తో పనిచేస్తున్నాడు. ఈ దేశానికి ఏదో చేయాలని తపంతో పనిచేస్తున్నాడు. వికసిత్ భారత్ ఇచ్చారు, నేను స్వర్ణ ఆంధ్రప్రదేశ్ ఇచ్చాను. వాళ్ళు వికసిత్ భారత్లో భారతదేశాన్ని నెంబర్ వన్ చేయాలంటే నేను స్వర్ణ ఆంధ్రప్రదేశ్ దానికంటే అన్ని రాష్ట్రాల కంటే నెంబర్ వన్ తెలుగు రాష్ట్రాలు ఉండాలి.
యూరోప్లోని పన్నెండు దేశాల్లో నివసిస్తున్న తెలుగు ప్రజలు హాజరైన సమావేశంలో చంద్రబాబు ప్రసంగించారు. తెలుగువారు కష్టపడి ఈ స్థాయికి చేరారని చెప్పారు. ఇక్కడి నుంచి మీరంతా ప్రపంచ స్థాయి నాయకులుగా ఎదగాలన్నదే తన ఆకాంక్ష అని తెలిపారు. తెలుగువారు ఉన్న చోటు కర్మభూమి అని చెప్పారు. అలాగే జన్మభూమి అభివృద్ధికి వంతు తమ వంతు సహకారం అందించాలని అన్నారు. ఇక్కడి కంపెనీలకు అవసరమైన మానవ వనరులను ఫిజికల్గా, వర్చువల్గా తాము అందిస్తామని తెలిపారు. తెలుగు ప్రజలను గ్లోబల్ లీడర్లుగా ఎదిగేలా తీర్చిదిద్దేందుకు ఒక ఇన్స్టిట్యూట్ ఏర్పాటు చేయాలన్న ఆలోచన ఉందని చంద్రబాబు పేర్కొన్నారు. ఐరోపాలోని తెలుగు వారికి ఉన్న అవకాశాలపై రూపొందించిన పుస్తకాన్ని ఆయన ఆవిష్కరించారు.
ఇన్ని దేశాల్లో మీరు ఉన్నారని కూడా ఊహించలేదు నేను, మీరు వెళ్తారని కూడా ఊహించలేదు. చెప్పాను చాలాసార్లు, ఎప్పుడు మాట్లాడినా చెప్తూనే ఉంటాను. కానీ దాన్ని అందిపుచ్చుకొని మీరు ఇన్ని దేశాలకు పోతే ఫస్ట్ టైం నేను జైల్లో ఉన్నప్పుడు ఎక్కడెక్కడి నుంచో మీరు డెమాన్స్ట్రేషన్లు చేస్తా ఉంటే ఇన్ని దేశాల్లో తెలుగు వాళ్ళు ఉన్నారా అని నాకే ఆశ్చర్యం కలిగే పరిస్థితి వచ్చింది. అది ఒకటి రెండు రోజులు చేయలా మీరు. నేను జైల్లో ఉన్న యాభై మూడు రోజులు నిరంతరం మీరు ఉద్యమాలు చేశారు. దీనికి నా జీవితాంతం నేను అనుకున్నాను. కొంతమంది చనిపోయినా గుర్తుంటారు కానీ నేను బ్రతుకున్నగానే గుర్తుపెట్టుకున్నారంటే నా జీవితంలో మర్చిపోలేను. అక్కడి నుంచి ఎన్నికలు వచ్చాయి. ఎన్నికల్లో కూడా చాలా సమర్థవంతంగా మేము ఆలోచించాం. రాష్ట్ర భవిష్యత్తు ఒక పక్క, రాజకీయాల్లో ఉండదగ్గ వ్యక్తి కాని వ్యక్తి ఆ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఉంటే ఏం జరిగిందో మనం చూసాం. అందుకని అందరం కలవాలనుకున్నాం. తెలుగుదేశం, జనసేన, బీజేపీ మూడు పార్టీలు కలిసి పోటీ చేశాం. పోటీ చేస్తే నాకే ఆశ్చర్యం వేస్తుంది. ప్రపంచంలో ఎక్కడెక్కడి నుంచో వచ్చారు మీరు, నెలల తరబడి అక్కడే ఉన్నారు. ఒక్కొక్కరు మీకు ఎంత శక్తి ఉంటే అంత డబ్బులు ఖర్చు పెట్టి ఎన్నికల్లో గెలిపించారంటే ఇది మా జీవితంలో ఎప్పుడూ మర్చిపోలేని సంఘటన. ఇది ఇది అప్పుడప్పుడు చరిత్రలో అనుకుంటాం, కానీ ఇంత స్ఫూర్తిదాయకమైనటువంటి జాతి ఉండడం, నేను ఆ జాతిలో పుట్టడం నా అదృష్టంగా భావిస్తున్నా. అందుకే మళ్ళీ చెప్తున్నా, మళ్ళీ జన్మ అనేది ఉంటే మళ్ళా telugu జాతిలోనే పుట్టాలని చెప్పి భగవంతుని కోరుకుంటున్నా. నా
రాష్ట్రంలో ఇంజనీరింగ్, వైద్య కళాశాలలు ఏర్పాటు చేస్తే భవిష్యత్తులో మంచి అవకాశాలుంటాయని ముందుగానే ఊహించానని చంద్రబాబు అన్నారు. వాటికి అనుమతులు తీసుకొచ్చేందుకు ఢిల్లీలో ఫైళ్లు పట్టుకు తిరిగానని గుర్తు చేశారు. అనుమతులు ఇచ్చే వారికి భోజనాలు పెట్టి వారిని బతిమాలి కళాశాలలు తెచ్చానని చెప్పుకొచ్చారు. ఆ రోజు ఇంజనీరింగ్ కళాశాలలు తీసుకురాబట్టే వాటిలో చదువుకొని ప్రపంచవ్యాప్తంగా ఉన్న అవకాశాలను అందిపుచ్చుకున్నారు అని చెప్పారు. ఎక్కడైనా రాణించే స్థాయికి ఎదిగారని అన్నారు. ఈ స్థాయి నుంచి మరింత అభివృద్ధి సాధించడం కష్టం కాదని చెప్పారు. సీఎం అంటే పెత్తందారులా ఉండటం కాదు. అప్పట్లో తాను బిల్ గేట్స్తో సమావేశం కోసం తీవ్రంగా ప్రయత్నించానన్నారు. రెండు వేల నలభై ఏడు నాటికి telugu జాతి ప్రపంచంలో బలమైనదిగా ఉండాలన్నది మనందరి సంకల్పం కావాలన్నారు. దీనికి పది ప్రాధాన్య లక్ష్యాలను నిర్దేశించామని తెలిపారు. వాటి సాధనకు telugu వారంతా సహకరించాలని పేర్కొన్నారు. స్వర్ణాంధ్ర దార్శనిక పత్రం ద్వారా telugu జాతి ప్రపంచంలో ముందు వరుసలో ఉండేలా చేయాలన్నదే తన ఆలోచన అని చెప్పారు. దీనికి telugu వారి నుంచి వచ్చే సూచనలపై అధ్యయనం చేసి అమలుకు చర్యలు తీసుకుంటామని పేర్కొన్నారు. నేరుగా దావోస్ వెళ్లకుండా ఇక్కడున్న telugu ప్రజలతో మాట్లాడటం వల్ల కొంతమందిలోనైనా మార్పు వస్తుందన్న ఆలోచనతో సమావేశానికి వచ్చినట్లు సీఎం వెల్లడించారు.
Management, skill development, human resource development, ఇంకో పక్క వాటర్. అందుకే ఇప్పుడు కొత్తగా మీరు చూస్తే గోదావరి నుంచి బనకచర్లకు నీళ్లు తీసుకుపోవాలనుకుంటున్నా. అది వస్తే పెద్ద గేమ్ చేంజర్గా అవుతుంది. అది కూడా వర్కౌట్ చేస్తున్నాం. ఇంకో పక్క వ్యవసాయం పైన ఎక్కువ శ్రద్ధ పెడుతున్నాం. గ్లోబల్ బెస్ట్ లాజిస్టిక్స్ హబ్గా తయారు చేయాలనుకుంటున్నాం. పవర్లో మీరు ఊహించని పరిణామాలు వస్తున్నాయి. ఈరోజు మీరు చూస్తే ఇంటిపైనే కరెంటు తయారు చేసుకునే పరిస్థితికి వచ్చాం. అదే మాదిరిగా ఈరోజు విండ్ పవర్ వచ్చింది, అదే మరి పంప్డ్ ఎనర్జీ వచ్చింది, గ్రీన్ ఎనర్జీ వచ్చింది.
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కు ఒక గ్రీన్ హైడ్రోజన్ హబ్గా తయారయ్యేదానికి అవకాశాలు వచ్చాయి. దీనివల్ల కొన్ని లక్షల మందికి ఉద్యోగాలు వస్తాయి. పోర్ట్లు ఉన్నాయి కాబట్టి మన దగ్గర నుంచి మనం ఎక్స్పోర్ట్ చేసే పరిస్థితి కూడా వస్తుంది. దీనికి కూడా శ్రీకారం చుట్టి మనం ముందుకు పోతున్నాం. నేను మిమ్మల్ని అందరినీ ఇంకా ఎక్కువ టైం కాకుండా పాలసీలని తీసుకొచ్చాం, అన్నీ తీసుకొచ్చాం. ఏ విధంగా మిమ్మల్ని అందరినీ విన్ విన్ సిచ్యువేషన్లో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో కూడా భాగస్వాములు చేయాలని నేను కూడా ఆలోచిస్తా. ఫస్ట్ మీరంతా ఎన్ఆర్టీలో మెంబర్స్గా తయారైతే ఒక డేటాబేస్ వస్తుంది. తెలుగు అసోసియేషన్స్ డిఫరెంట్గా ఉండొచ్చు, పర్వాలేదు. కానీ ఎక్కడున్నా మీరు పుట్టినటువంటి జన్మ భూమి ఆంధ్రప్రదేశ్ కాబట్టి నేను ఇంకోటి కూడా చెప్తున్నాను, నేను ఆంధ్రప్రదేశ్ గురించే మాట్లాడడం లేదు, తెలుగు బిడ్డగా మాట్లాడుతున్నా, తెలుగు జాతి కోసం పనిచేస్తా. తెలుగు వారు ఎక్కడున్నా ప్రపంచంలో వాళ్ళందరూ కూడా ఒకటే అని దీంతో పోతున్నాం. మన తెలుగు జాతి బాగా అభివృద్ధి అయితే దేశం కూడా అభివృద్ధి అవుతుంది. మనం అందరం కూడా ఒక్కసారి ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు నరేంద్ర మోడీ గారు ఒక డిటర్మినేషన్తో పనిచేస్తున్నాడు. ఈ దేశానికి ఏదో చేయాలని తపంతో పనిచేస్తున్నాడు. వికసిత్ భారత్ ఇచ్చారు, నేను స్వర్ణ ఆంధ్రప్రదేశ్ ఇచ్చాను. వాళ్ళు వికసిత్ భారత్లో భారతదేశాన్ని నెంబర్ వన్ చేయాలంటే నేను స్వర్ణ ఆంధ్రప్రదేశ్ దానికంటే అన్ని రాష్ట్రాల కంటే నెంబర్ వన్ తెలుగు రాష్ట్రాలు ఉండాలి, ఆంధ్రప్రదేశ్ ఉండాలని దానికి ఒక విజన్ తయారు చేశాను.
రాజకీయాల్లో ఉండతగని వ్యక్తికి అధికారం ఇస్తే ఏమవుతుందో తెలుసుకున్నామని చంద్రబాబు పేర్కొన్నారు. తాను జైల్లో ఉన్నప్పుడు సంఘీభావంగా పలు దేశాల్లో నిరసనలు తెలిపారు. ఇన్ని దేశాల్లో తెలుగువారు ఉన్నారా అని ఆశ్చర్యపోయానన్నారు. వ్యక్తి మరణించిన తర్వాత గుర్తు పెట్టుకోవడం సహజం, తన విషయంలో మాత్రం జీవించి ఉన్నప్పుడే గుర్తు పెట్టుకున్నారని తెలిపారు. ఎన్నికల సమయంలో సొంత ఖర్చులతో వచ్చి పనిచేసి కూటమిని గెలిపించారన్నారు. తాను తెలుగు జాతిలో ఉండటం తన అదృష్టంగా భావిస్తున్నట్లు చెప్పారు. మళ్లీ జన్మ ఉంటే తెలుగు జాతిలోనే పుట్టాలని భగవంతుని కోరుకుంటున్నానని చంద్రబాబు పేర్కొన్నారు.
ఇన్ని దేశాల్లో మీరు ఉన్నారని కూడా ఊహించలేదు నేను, మీరు వెళ్తారని కూడా ఊహించలేదు. చెప్పాను చాలాసార్లు, ఎప్పుడు మాట్లాడినా చెప్తూనే ఉంటాను. కానీ దాన్ని అందిపుచ్చుకొని మీరు ఇన్ని దేశాలకు పోతే ఫస్ట్ టైం నేను జైల్లో ఉన్నప్పుడు ఎక్కడెక్కడి నుంచో మీరు డెమాన్స్ట్రేషన్లు చేస్తా ఉంటే ఇన్ని దేశాల్లో తెలుగు వాళ్ళు ఉన్నారా అని నాకే ఆశ్చర్యం కలిగే పరిస్థితి వచ్చింది. అది ఒకటి రెండు రోజులు చేయాలా మీరు? నేను జైల్లో ఉన్న యాభై మూడు రోజులు నిరంతరం మీరు ఉద్యమాలు చేశారు. దీనికి నా జీవితాంతం నేను అనుకున్నాను. కొంతమంది చనిపోయినా గుర్తుంటారు కానీ నేను బ్రతుకున్నాగానే గుర్తుపెట్టుకున్నారంటే నా జీవితంలో మర్చిపోలేను. అక్కడి నుంచి ఎన్నికలు వచ్చాయి. ఎన్నికల్లో కూడా చాలా సమర్థవంతంగా మేము ఆలోచించాం. రాష్ట్ర భవిష్యత్తు ఒక పక్క, రాజకీయాల్లో ఉండదగ్గ వ్యక్తి కాని వ్యక్తి ఆ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఉంటే ఏం జరిగిందో మనం చూసాం. అందుకని అందరం కలవాలనుకున్నాం. తెలుగుదేశం, జనసేన, బీజేపీ మూడు పార్టీలు కలిసి పోటీ చేశాం. పోటీ చేస్తే నాకే ఆశ్చర్యం వేస్తుంది. ప్రపంచంలో ఎక్కడెక్కడి నుంచో వచ్చారు మీరు, నెలల తరబడి అక్కడే ఉన్నారు. ఒక్కొక్కరు మీకు ఎంత శక్తి ఉంటే అంత డబ్బులు ఖర్చు పెట్టి ఎన్నికల్లో గెలిపించారంటే ఇది మా జీవితంలో ఎప్పుడూ మర్చిపోలేని సంఘటన. ఇది ఇది అప్పుడప్పుడు చరిత్రలో అనుకుంటాం, కానీ ఇంత స్ఫూర్తిదాయకమైనటువంటి జాతి ఉండడం, నేను ఆ జాతిలో పుట్టడం నా అదృష్టంగా భావిస్తున్నా. అందుకే మళ్ళీ చెప్తున్నా, మళ్ళీ జన్మ అనేది ఉంటే మళ్ళా telugu జాతిలోనే పుట్టాలని చెప్పి భగవంతుని కోరుకుంటున్నా.
ఇది వాళ్ళ four sides T V exclusive drive. మరో ఎక్స్క్లూజివ్ డ్రైవ్లో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి ఫోర్ సైడ్స్ టీవీ.